Hello guys, welcome to our channel R S Creations. మా ఛానల్ని మీరు మొట్టమొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి. ఈరోజు మనం తెలుసుకోబోతున్న విషయం ఏమిటి అంటే ఆస్ట్రేలియాలోని కూబర్ పెడీ గురించి తెలుసుకోబోతున్నాం. ఈ కూబర్ పెడీ విశేషం ఏముంది అనుకుంటున్నారా? ఈ టౌన్లోని వాళ్ళంతా భూమి మీద కాకుండా భూమి లోపల ఉంటారు. భూమి లోపల ఉండటం ఏమిటి అనుకుంటున్నారా? కానీ అదే ఆ టౌన్ యొక్క విశేషం. అక్కడి వారు భూమి లోపల చిన్న చిన్న ఇళ్లలోనే ఉంటారు. వాటినే dugouts అంటారు. ఈ డగౌట్స్లో ఎప్పుడూ టెంపరేచర్లో మార్పులు ఉండవు. ఇంకా బయటి టెంపరేచర్ నలభై సెంటీగ్రేడ్ల దాకా వెళ్ళినా ఆ డగౌట్స్లో మాత్రం మార్పు ఏమి ఉండదు. ఇలా భూమి లోపల డగౌట్స్లో ఉండే అలవాటు ఇక్కడి ప్రజలు సుమారు వంద సంవత్సరాల నుంచి అలవాటు చేసుకున్నారు. ఈ అలవాటు వంద సంవత్సరాల ముందు కూబర్పేడిలో ఓపల్ మైనింగ్స్ చేసేవాళ్ళు ఆ మైన్స్లో నిద్రపోవడం నుంచి మొదలు అయింది. ఈ ఓపల్ మైనింగ్ అంటే ఏంటో అనుకున్నారా? అదేనండి నీలిరాళ్ళ గనులు. ఇక్కడ ఈ టౌన్లో భూమి లోపల ఒక ఇల్లు తవ్వడం, భూమి మీద ఒక ఇల్లు కట్టడం రెండిటికి అయ్యే ఖర్చు ఒకటే. ఈ టౌన్లో చాలామంది తమ డగౌట్స్ని పెంచుకుంటూ పక్కవారి డగౌట్స్లోకి తవ్వుకుంటూ వెళ్ళిపోయిన సందర్భాలు చాలానే ఉన్నాయి. ఇంకా కూబర్ పెడీ యొక్క మైనింగ్ టౌన్ కాబట్టి ఇక్కడ వాళ్ళు తమ డగౌట్ని పెంచుకుంటూ తవ్వుతున్నప్పుడు ఓపల్స్ దొరికి సంపన్నులైన దాఖలాలు చాలానే ఉన్నాయి. ఇంకా ఈ టౌన్లో అండర్ గ్రౌండ్ చర్చిలు, క్లబ్బులు, ఇంకా టూరిస్టుల కోసం హోటళ్ళు కూడా ఉన్నాయండి. ఈ టౌన్లో ఒక గోల్ఫ్ కోర్స్ కూడా ఉందండోయ్. కానీ అక్కడ గోల్ఫ్ కోర్స్లో గది ఉండదు. ఇంకా వాళ్ళు రాత్రి మాత్రమే గోల్ఫ్ ఆడగలరు, ఎందుకంటే అక్కడ వేడి మరీ ఎక్కువగా ఉంటుంది. ఇంకా ఈ టౌన్ డిఫరెంట్గా చూడటం వల్ల అక్కడ చాలా సైన్స్ ఫిక్షన్ మూవీస్ కూడా తీశారు. ఈ టౌన్లోకి వెళ్ళాలి అంటే ట్రైన్ ఉన్నప్పటికీ అది టౌన్కి నలభై రెండు కిలోమీటర్ల దూరంలో ఆగుతుంది. ఆ ట్రైన్ దగ్గర నుంచి అక్కడికి వెళ్ళాలి అంటే మనం ముందుగానే క్యాబ్ మాట్లాడుకోవాలి, లేదంటే మనల్ని ట్రైన్ దిగనివ్వరండోయ్. సో ఫ్రెండ్స్, ఇదండి ఆస్ట్రేలియాలోని అండర్ గ్రౌండ్ టౌన్ గురించి, అదే కూబర్ పెడీ గురించి. మరి మా వీడియో మీకు నచ్చినట్లు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో మాకు తెలియజేయండి. Thanks for watching our video.